Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe పల్లి నువ్వుల లడ్డు. ఈజీగా ఇంట్లోనే పాకం పట్టే పని లేకుండా పల్లి నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు దీన్ని. మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా మంచిది, వాళ్ళకి బ్లడ్ పడుతుంది, బ్రెయిన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం పల్లి నువ్వుల లడ్డు ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 1 కప్పు పల్లీలు ఇందులోకి వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మీరు కలుపుకుంటూ ఫ్రై చేయకపోతే కింద మాడిపోతుంది, పైన సరిగ్గా ఫ్రై అవ్వవు. ఈ విధంగా కలుపుకుంటూ 7 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన పల్లీలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని 3/4 కప్పు నువ్వుల్ని వేసుకుని ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్ని ఎప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే నువ్వులు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోతాయి. చూసారా, మన నువ్వులు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయండి. వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని 1 కప్పు బెల్లంని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను యాలకుల పౌడర్ కూడా ఇందులోకి వేసుకుని మిక్సీ పట్టుకుందాము. చూసారా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లోకి మనం పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. మీరు కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. మనకి లడ్డు అనేది కొంచెం పలుకులు పలుకులుగా తగులుతూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. దీన్ని కూడా మనం మిక్స్ చేసుకున్న బౌల్లోకి ఇందులోకి వేసేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక పావు కప్పు నెయ్యిని ఇందులోకి వేసుకుంటూ కొంచెం కొంచెం, ఒకేసారి వేయకుండా నెయ్యిని కొంచెం కొంచెం వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుందాము. అప్పుడే బాగుంటుంది లడ్డు అనేది. మీరు ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి, ఒక పావు కప్పు నెయ్యి వేస్తే సరిపోతుంది. ఒకేసారి వేయకుండా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుందాము, ఈ పౌడర్కి బాగా పట్టేటట్టు.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. నేను మీడియం సైజులో ప్రిపేర్ చేశానండి లడ్డూలు అనేవి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా రెడీ అయ్యాయో మన పల్లి నువ్వుల లడ్డూలు. ఇవి పెడితే మీ పిల్లలకి బ్లడ్ పడుతుంది, బ్రెయిన్కి కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. అంతేనండి. ఈ విధంగా పల్లీ లడ్డూలన్నీ మనం ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకోవచ్చు. ఇవి ఒక 10 డేస్ కూడా నిల్వ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.